ఏడవ బహుమతిగా అల్లూరు వినోద్ కుమార్ రెడ్డి గారు 10,000 రూపాయలు. ఎనిమిదవ బహుమతిగా 8,000 రూపాయలు దాసరి మల్లికార్జున గారి జ్ఞాపకార్థం కుమారుడు హరినాథ్ గారు మరియు ఎనిమిదవ బహుమతిగా 8,000 రూపాయలు బహుకరిస్తున్నారు. అలాగే దానముల కింద గొప్పదానం అన్నదానం, అన్నదాన కార్యక్రమాన్ని జ్యోతి
వినోద్ కుమార్ రెడ్డి గారు ఈ రైతును కమిటీ కాడి అయిపోయినాక ఎందుకు వస్తావు? నీది లాస్ట్ కాడి, మళ్ళీ కాడి ఉంటే ఇంక మళ్ళీ పోతాం లేదు.
శ్రీ శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం. అయ్యా బాబు ఆగండి, ఏంది అర్థం లేకుండా గొర్రెలు మీద పోతారు. 200 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. RK bulls రెండు తిరుమల తిరుపతిలో చిరుతపులుల వేట, నెల్లూరు జిల్లా.
రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
వీరశంకరెడ్డి.
ముఖ్య కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా? వారణాసిలో బతుకుతున్నాడు, తన వరస మార్చుకున్నాడు అనుకుంటున్నారా? అదే రక్తం. ఆహా కేక! మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానం కేక కేక ఆహా కేక కేక.